అంటే రాజకీయం అంటే వాళ్ళు ఏమైపోయిందంటే వాడికి 100 కోట్లు ఉన్నాయా, 200 కోట్లు ఉన్నాయా క్యాండిడేట్ కానీ చూస్తున్నారు తప్పితే, ఒకప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళకున్న డబ్బులు కరిగిపోయాయి రాజకీయ నాయకుడు అంటే. కానీ ఇవాళ అసలు రాజకీయాలకు రావటమే
ప్రతిదానికి ఆన్సర్ ఆయన మూడు పెళ్ళిళ్ళని తెర మీదకి తీసుకొస్తున్నారు. ఎందుకని ఆ మూడు పెళ్ళిళ్ళని మహిళలు నమ్మలేదంటారా?
అది ఇప్పుడు ఎవరైతే ఆ మూడు పెళ్ళి అంటున్నారో ఆ ఎదవలు తెలుసుకోవాలండి.
PawanKalyan గారితో మీ అనుబంధం ఎలా ఉండేది?
గుంటూరు జిల్లాలో అంతకుముందు జెండా పట్టలేనటువంటి ఊరు, జెండా పట్టుకుంటాను భయపడినటువంటి ఊరిలో కూడా ఇవాళ జెండా పాతించగలిగాను.
ప్రజారాజ్యం కుప్పకూలిపోవడానికి కొన్ని కారణాలు కోవర్ట్లు అనేది బహిరంగ రహస్యం.
కొత్తగా పెట్టాం, ఇవాళ మనం వెళ్ళి పొడిచేదేం లేదు అక్కడ.
Janasena అధ్యక్షుడి మీద వచ్చిన ప్రధాన ఆరోపణ దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్.
ఇప్పుడు ఏదో మీడియాలో చెప్పినంత మాత్రాన జనం నమ్మారని నేను అనుకోవట్లే, కానీ
రాష్ట్ర వ్యాప్తంగా పొత్తుల్లో భాగంగా ఎన్ని సీట్లు జనసేనకు రావచ్చని మీరు భావిస్తున్నారు?
లేదండి, ఇవన్నీ కూడా
పవర్ షేరింగ్ ఉండొచ్చా?
మేబీ
గుంటూరు 2 నుంచి మీరు పోటీ చేస్తారని ఇక్కడ చాలా అనుకుంటున్నారు చాలా మంది.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగానే ఉంటుంది. ఇవన్నీ కూడా
మాట తప్పును మడం తిప్పును, why not 175 అంటూ ఇప్పుడు కూడా స్లోగాన్ ఇస్తున్నారు. చాలా ధీమాగా ఉన్నాడు జగన్. ఎందుకంటే
ఏం తిప్పలేదండి. ఇవాళ అంగన్వాడీ టీచర్లు ఎందుకున్నారు రోడ్డు మీద? గవర్నమెంట్లో చేసే అన్నీ కూడా అసందర్భమైనవే, అన్నీ కూడా అవినీతితో కూడుకున్నవే, పైపెచ్చు అన్నీ అవినీతే. కొన్ని వందల కేసులు ఆయన మీద పెట్టాలి ఇవాళ.
బీజేపీతో వెళ్తారా, కమ్యూనిస్టులతో వెళ్తారా?
అదంతా నాయకుడు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఉంటుంది.
JanasenaParty ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావుతో స్పెషల్ ఇంటర్వ్యూ మీ దీక్ష మీడియాలో జనవరి 7 సాయంత్రం 5 గంటలకు. Don't miss it.